అందరికీ నమస్కారం.
Sir, one more start.
Wyra నియోజకవర్గ మహిళ ఇందిరా మహిళా సంఘ సభ్యురాలందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా మహిళలను కోటేశ్వరులను చేయాలనే లక్ష్యంతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క మహిళా సంఘాల సంబరాలని రేపు వైరా నియోజకవర్గ కేంద్రంలో పెద్ద ఎత్తున మనం కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
Ready.
కాబట్టి అన్ని మండలాల్లో మండలాల్లోని మహిళా గ్రూప్ సంఘ సోదరులందరూ పెద్ద ఎత్తున వైరా పట్టణానికి తరలి వచ్చి మీకెన్ని పనులైనప్పటికీ కూడా వ్యవసాయ రోజులు కాబట్టి మీకు పనులు ఇబ్బందులు బాగా కష్టం ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున రేపు అందరూ పది వైరాకి పదకొండు గంటలకు చేరుకోవాలని, ఈ యొక్క సభని, ఈ ఉత్సవాన్ని, ఈ సంబరాన్ని విజయవంతం చేయాలని, ప్రభుత్వం మీకు ఇచ్చిన పథకాలన్నింటినీ మీరు సద్వినియోగం సేవ చేసుకోవాలని, రేపు పంపిణీ చేయబోతున్న చెక్కులందరినీ కూడా మీరు అందుకోవాలని మీ సోదరుడుగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా అహర్నిశలు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం కష్టపడుతున్న నేను మీ అందరి మనస్ఫూర్తిగా, కాబట్టి దయచేసి సోదరులందరూ పెద్ద ఎత్తున రావాలని మరోసారి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ కోరుకుంటున్నాను.